అందరికీ నమస్కారం. సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి పటాన్చెరు నియోజకవర్గ ప్రజలకు ఇటీవల గ్రామ పంచాయతీ ఎన్నికలు రావడం జరిగింది. దాంట్లో భాగంలో మన పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో పదకొండు గ్రామ పంచాయతీలు ఉన్నాయి, పల్లెటూర్లు ఉన్నాయి. తెలియజేయడం ఏమనగా, అన్ని పార్టీల నాయకులకు ఏకగ్రీవంగా చేసుకున్నట్టుంటే గోవర్ధన్ రెడ్డి ద్వారా పది లక్షల రూపాయలు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. దీంట్లో భాగంలో మూడో తారీఖు నాడే ఏ గ్రామమైనా సరే ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టుంటే మూడో తారీఖు నాడే ఈ డబ్బులు ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఇక్కడ తెలియజేస్తా ఉన్నా. గ్రామానికి గ్రామాలకు అభివృద్ధి కోసం పాటుపడాలి. అందరు కూర్చొని ఏకగ్రీవంగా వస్తే చాలా బాగుంటుందని చెప్పి గిట్ట గ్రామాలు బాగుపడతాయి, మంచి వాతావరణం ఉంటది. కాబట్టి పల్లెటూరు వాతావరణం కాబట్టి మనం ఉన్న గ్రామ పంచాయతీలో ఏ గ్రామంలో ఏకగ్రీవం చేసుకున్నా పది లక్షలు ఇవ్వడం ఇవ్వబడుతుందని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారం.